సేవాభావము, ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు చేస్తూ వెళ్తున్న ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్ వారు మరో సేవా కార్యక్రమం చేశారు. సుమారు ఐదు లక్షల విలువగల PMJAY హెల్త్ కార్డులు పంపిణీ చేశారు. అనంతపురం జిల్లా రాప్తాడు మండలం ప్రసన్నాయపల్లి గ్రామంలో ఉచిత మెగా హెల్త్ క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సుమారు మూడు వందల మందికి పైగా పేషెంట్లు వచ్చారు. వైదేహి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ డాక్టర్స్ వివిధ వ్యాధులకు నిర్ధారించి ఉచితంగా మందులు కూడా పంపిణీ చేశారు.
నా పేరు వరలక్ష్మి. నాకు నెఫ్రాలజీ కిడ్నీ లివరు ప్రాబ్లం ఉంది. దాని గురించి చూపించుకోవడానికి ఇక్కడికి డాక్టర్స్ వచ్చారంటే వచ్చాము. హెల్త్ క్యాంప్ జరుగుతుంది ఇక్కడ ప్రసన్నపల్లి గ్రామంలో. ఇక్కడైతే డాక్టర్స్ వాళ్ళు చూశారు. నాకు వీలైనంత హెల్ప్ కూడా చేస్తా ఉన్నారు. హాస్పిటల్ వాళ్ళ తరపున మాట్లాడి ఫ్రీగా కిడ్నీను లివరు ఆపరేషన్ జరిగే విధంగా డబ్బులు డబ్బులు పెట్టుకోలేని స్థితిలో ఉన్నాము. అలా చేపిస్తాము, మీకు ఏదో విధంగా హెల్ప్ చేస్తాము అనేసి చెప్పారు. మందులు కూడా ఫ్రీగానే ఇచ్చారు. తర్వాత ఇక్కడ హెల్త్ కార్డు కూడా ఫ్రీగానే ఇస్తున్నారు. హ్యూమన్ రైట్స్ వాళ్ళు ఇక్కడ మెడికల్ క్యాంప్ అరేంజ్ చేశారు. చాలామంది పెద్ద పెద్ద డాక్టర్స్ కూడా వచ్చారు. ఇలా ఇంకా ప్రతిసారి కూడా ఇలాగే మా మెడికల్ క్యాంప్ పెట్టడము, ఇలా ప్రజలకు ఇలా సే ప్రజల దగ్గరికే హెల్త్ క్యాంప్ తీసుకొచ్చి వాళ్ళు కొంతమంది బయట కొన్ని కాస్ట్లీ మెడిసిన్స్ వాడలేక తీసుకోలేక ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఇలా పెద్ద డాక్టర్లు వచ్చి చూసి హెల్ప్ చేసి అలా కాస్ట్లీ మెడిసిన్స్ ఫ్రీగా ఇచ్చి వాళ్ళకి చాలా విధంగా హెల్ప్ చేస్తున్నారు హెల్త్ పరంగా. ఇలాగే ముందు ముందు కూడా ఇలాగే కొనసాగాలి, అన్ని చోట్ల కూడా ఇలాగే పెట్టాలి అని అనుకుంటున్నాను.
మీ పేరేమ్మా? ఎక్కడ? ఎవరు?
నాకు మోకాలు నొప్పులు, డాక్టర్లు చూసినారు, మాత్రలు ఇచ్చినారు, అంతే సార్.
బాగా చూసారమ్మా డాక్టర్లు?
బాగా చూసినారు సార్.
మాత్రలు
ఇగో ఇచ్చినారు సార్ మాత్రలు.
చూపించుకోవడానికే వచ్చాము నాన్న.
ఏమైంది? డాక్టర్లు చూసారా?
బాగా చూశారు. నాకు షుగర్ ఉండేది, షుగర్ చెక్ చేయించుకోవడానికి వచ్చినాను. బాగానే చూసినారు. ఇప్పుడైతే మాత్రలు ఇచ్చినారు. ఇంకా అవి తీసుకొని ఇంకా మళ్ళీ హార్ట్ గురించి కూడా ఇక్కడ చెక్ చేస్తున్నారంట, అది కూడా చెక్ చేయించుకుంటాను కూడా.
టాబ్లెట్లు.
నా పేరు సౌజన్య. ఇక్కడ హ్యూమన్ రైట్స్ వాళ్ళు బాగా చూస్తున్నారు. వీళ్ళు అప్పుడప్పుడు క్యాంపు పెడుతుంటారు. ట్యాబ్లెట్లు కానీ మంచివి ఇచ్చినారు. ఇంకా అబ్బా కార్డు కానీ చేయిస్తున్నారు. అది ఫైవ్ లక్షల దాకా బీమా ఉంటుందంట. అన్నిటికీ బాగా ఉపయోగపడుతుంది. అందుకోసమని వీళ్ళకి సహకరించాలని కోరుతున్నాము.